రాజు ఆయన విమర్శలు ఆయన ఆ పార్టీలో ఉన్నాడు ఆ రోజు ప్రజాస్వామ్యం ఎంత ఇది ఉందంటే ఆయన ఏదో ఒక రెండు విషయాల్లో డిఫర్ అయ్యాడని పోలీసులు అరెస్ట్ చేసి లాకప్ లో చిత్ర హింసలు పెట్టి కడాన్ ఆయన్ని ఎన్ని విధాలు చేయాలని ఆ రోజు చెప్పేవారు అదే చూడాలి అవన్నీ కన్ఫర్మేషన్ రావాలి కానీ ఆయన లాకప్ లో పెట్టి కొడతా ఉంటే ఆనాటి ముఖ్యమంత్రి ఆ ఫోటోలు చూసి వీడియో చూసి పైశాచిక ఆనందం పొందారంటే ఇంకేవన్ల అధ్యక్షతని ఏం మనుషులు వీళ్ళు అంటే ఒక ఎంపీని తర్వాత ఏదో ఆ రోజు సుప్రీంకోర్టు ఏదో ఆర్డర్ వచ్చింది హైదరాబాద్ లో మిలిటరీ హాస్పిటల్ పంపించారు వాళ్ళు కూడా ప్రూవ్ చేశారు తర్వాత దిశ ఒక ఎంపీ ఐదు సంవత్సరాలు నియోజకవర్గానికి పోని ఎంపీ ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది కూడా ఒక రికార్డ్ రవి రామకృష్ణ రాజు ఎవరు ఉండరు అధ్యక్ష అంటే ఒక ఎంపీకి సొంత నియోజకవర్గంలో కూడా సెక్యూరిటీ లేదు ఎళ్ళలేడు ప్రధానమంత్రి వచ్చిన ప్రధానమంత్రి వచ్చాడు అధ్యక్ష ఆయన పాప హైదరాబాద్ నుంచి రావడానికి ఆ రోజు ట్రైన్ లో బయలుదేరాడు బయలుదేరితే బేగంపేటకు వచ్చిన తర్వాత నాకు మెసేజ్ వచ్చింది నువ్వు ఈ ట్రైన్ లో పోవద్దు ఈ ట్రైన్ లో పోతే నీ బోడీ ఆ బోగి ఏదైతే ఉందో దానికి అగ్గిపెట్టిని చంపేస్తారంటే సత్యనపల్లి గారి ప్లేస్ కూడా చెప్పి పలానా ప్లేస్లు వాళ్ళు రెడీగా ఉన్నారు ఇది యాక్సిడెంట్ కింద క్రియేట్ చేస్తారు అంటే బేగంపేటలో దిగిళ్ళిపోయారంటే అది కూడా ప్రధానమంత్రి ప్రోగ్రామ్ కూడా పోలేకపోయిన పరిస్థితి ఒక ఎంపీకి ఉందంటే ఇంకా లాండ్ ఆర్డర్ ఎక్కడుంది అధ్యక్ష నెక్స్ట్ ఇది కొన్ని ఎగ్జాంపుల్స్ అధ్యక్ష కొమ్మారెడ్డి పట్టా పైన దాడి ఆ కాళ్ల పైన కొట్టారు ఇంకో పక్క బ్రహ్మారెడ్డి ఆ రోజు ప్రతి ప్రతిపక్షంలో ఉండే ఒక సభ్యుడు మా ఇంటి మీదకి వచ్చాడు ఎక్స్ప్లెనేషన్ ఏంటి అధ్యక్ష నా అపాయింట్మెంట్ కోసం కారలు వచ్చాడంట అంటే ఎంత అసమార్థం కాదు నేను ప్రతిపక్ష నాయకుడిని నువ్వు ఒక వేరే పార్టీ ఇది మా ఇంటికి నువ్వు ఎందుకు రావాలి వస్తే ముందు నాకు చెప్పాలి నా పర్మిషన్ తీసుకోవాలి కనీసం చెప్పకుండా వచ్చి ఇది చేస్తే ఆనాటి డీజీపీ ఒక మాట అంటాడు అధ్యక్ష నేను అమరావతికి వస్తామంటే నా మీద చెప్పులు రాళ్లతో దాడి చేశారు ఆయన స్టేట్మెంట్ ఇస్తారు డీజీపీ ప్రజాస్వామ్యంలో ప్రజలకు కోపం వచ్చినప్పుడు భావ స్వేచ్ఛ ఉందని ఒక స్టేట్మెంట్ ఇస్తారు డీజీపీ అదే మాదిరి దీనిపైన కూడా వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు మొన్నే పుంగనూరులో రామచంద్ర యాదవ్ ఇంటిపైన దాడి చేయడం టీడీపీ నేత గాంధీ ఇంటిపైన దాడి చేసి ఆయన కన్ను పోగొట్టడం ఇవన్నీ కూడా దేశ కొన్ని సంఘటనలు పెడుతున్నా కొన్ని వందల సంఘటనలు ఇలాంటివి జరిగాయి నెక్స్ట్ ఇక్కడ దేశం పార్టీ ఆఫీసుల పైన ఒకటి తెలుగుదేశం పార్టీ